అమ్మవారికి డెకరేషన్ ఏర్పాట్లు పూర్తి చేశారండి.
నమస్కారం అండి. శ్రీ వారాహి అనుగ్రహ పీఠం, కొల్లిపర గ్రామం. రేపు 6వ తారీఖు శుక్రవారం మాఘ పంచమి రోజు శ్రీ వారాహి అలాగే కామాఖ్య అమ్మవార్ల వార్షిక మహోత్సవం నిర్వహించబడుతోంది. ఈ ఉత్సవం 6, 7, 8వ తారీఖుల్లో జరపబడుతోంది. 6వ తారీఖుకి చాలా ప్రత్యేకత ఉంది అండి. అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ఇష్టం. ఈ రోజు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి చేసే ప్రత్యేక పూజల్లో పాల్గొన్నట్టయితే మంచి ఫలితాలు చూడవచ్చు. రేపు అలాగే అమ్మవారికి పెట్టిన మహానివేదనని భక్తులందరికీ ప్రసాదంగా పంచుతారు. అందుకని అందరూ తప్పకుండా వచ్చి కాస్త భోజనం చేసి వెళ్ళండి. 7వ తారీఖు మహాకుంకుమార్చన, ఇక్షుబలి, కూష్మాండ బలి జరుగుతుంది. 8వ తారీఖు అమ్మవారికి మహాహోమం నిర్వహించబడుతుంది. అలాగే నేను చెప్పినట్టు 6వ తారీఖు చాలా ప్రత్యేకమండి. చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ పూజల్లో కుంకుమ పూజ, మహా ఇక్షు నివేదన, మహాకూష్మాండ నివేదన, అలాగే మహాపంచబలి నివేదన కూడా జరుగుతుంది. భక్తులందరూ వచ్చి ఈ పూజలో తప్పకుండా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరు. అమ్మవారి దర్శనానికి వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారికి అర్చన చేసినటువంటి విశేషమైన కుంకుమ, అలాగే కామాఖ్య అమ్మవారి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి రక్షలు, అమ్మవారికి నైవేద్యంగా పెట్టినటువంటి నిమ్మకాయలు కూడా ఇస్తామండి. అందరూ తప్పకుండా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. శ్రీ గురుభ్యో నమః.
హాయ్ ఫ్రెండ్స్, కొల్లిపరలో శ్రీ పంచముఖి వారాహి అనుగ్రహపీఠం వారు కొల్లిపర హై స్కూల్ ఎదురుగా వారాహి అమ్మవారి మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. అమ్మవారి మహోత్సవాలకు ఫ్లవర్ డెకరేషన్ కొరకు ఏర్పాట్లు చేస్తున్నారు. అమ్మవారి గుడి ఆవరణలో చెరుకులు కూడా ఇప్పుడే లోడ్ వచ్చింది. ఫ్లవర్ డెకరేషన్ ఏర్పాట్లు చేస్తున్నారు. అద్భుతంగా డెకరేషన్ ఏర్పాట్లు చేస్తున్నారు.